Congress party Revanth diversion politics కు పాల్పడుతున్నారని మండిపడుతూ సూర్యాపేట జిల్లా కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు మాజీ మంత్రి, సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి. ఈ సందర్భంగా కమిషన్ల పేరుతో కాలయాపన ఇంకెన్నాళ్లంటూ నేడు ఇక్కడ నిలదీశారు. ఈ ఫార్ములా కాదు, యూరియా ఫార్ములా ఏందో చెప్పు అని, హైకోర్టు ఆర్డర్తో గ్రూప్ 1 ఫార్ములా తేలిపోయిందని, కాంగ్రెస్ డైవర్షన్ పాలిటిక్స్ తో ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారన్నారు. రెండేళ్లుగా ఇచ్చిన హామీలు పక్కన పెట్టి రకరకాల సమస్యలు సృష్టిస్తున్నారు. కరెంటు, కాళేశ్వరం మీద కమిషన్లు, ట్యాపింగ్ కేసు ప్రతిదీ అబద్ధమని తేలిపోయింది. ఆ ఫార్ములా, ఈ ఫార్ములా అంటూ మళ్లీ కాలయాపన మొదలుపెట్టారు. గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని ఏ ప్రభుత్వమైనా బాధ్యతతో కొనసాగించాలని, ప్రభుత్వ ఆదాయ వ్యయాల బాధ్యత నిరంతర ప్రక్రియ. ఈ ఫార్ములా విషయంలో మీ జ్ఞానం ఏమిటో ప్రజలకు అర్థమైందన్నారు. ఈ కేసులో వాళ్లతో మిలాఖత్ అయ్యి డ్రామాలు చేస్తున్నారని, గ్రూప్ 1 విషయంలో మీ డ్రామాలు బయటపడ్డాయని దీన్ని బయటపెట్టారు. వాళ్ళ శాపనార్థాలు ఊరికనే పోవని, వాళ్ళ దృష్టిలో ఎప్పటికీ ద్రోహిగానే మిగిలిపోతావని, కేసును సీబీఐకి అప్పగించడంతోనే మోడీతో నీ బంధం బహిరంగమైందని తెలిపారు. అధిష్టానం దృష్టిలో కూడా కౌంట్ అవుతున్నావని, ఈ డ్రామాలు, డైవర్షన్ పాలిటిక్స్ తో బీఆర్ఎస్ ను ఏమీ చేయలేవని, తెలంగాణ ప్రజలను ఏమార్చడం ఎవరికీ సాధ్యం కాదంటూ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు.
రాష్ట్రంలో ఏం జరుగుతుంది, పరిపాలన ఏంది అనేది రోజు రోజుకు తేలిపోతుంది ప్రజలకి. ఒకవైపు యూరియా కూడా ఇవ్వలేని దుస్థితిలో పడిపోయింది ఈ ప్రభుత్వం. సరే, మేము గత 10 ఏళ్ళు ఇచ్చిన కరెంట్ ఇవ్వలేకపోయినారు, సాగునీళ్ళు ఇవ్వలేకపోయినారు, తాగునీళ్ళు ఇవ్వలేకపోయినారు. రైతులు వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు డబ్బులు పెట్టి కొంటామంటే కూడా యూరియాను కూడా కనీసం సప్లై చేయలేని ఒక దరిద్ర ప్రభుత్వం ఇవాళ తెలంగాణలో మనం చూస్తున్నాం. 2 సంవత్సరాలుగా ఇచ్చిన హామీ ఒక్కటి మొదలు పెట్టకపోగా రకరకాల సమస్యలు సృష్టించి ప్రజల్ని ఇబ్బందుల పాలు చేస్తూ, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రభుత్వం పబ్బం గడుపుకుంటుంది. చాలా మాట్లాడి చాలా చెప్పిండ్రు. కరెంటు మీద కమిషన్ అయిపోయింది, కాళేశ్వరం మీద కమిషన్ ఒడిసిపోయింది, అదేంది ఆ ట్యాపింగ్ కేసు ఖతం అయిపోయింది, చెప్పింది ప్రతిదీ అబద్ధం అని చెప్పి తేలిపోయింది. ఇక ఓ ఈ ఫార్ములా, ఆ ఫార్ములా, B ఫార్ములా, C ఫార్ములా అని ఒకటి పనికి మాలిన ఫార్ములాని పట్టుకొని కూర్చున్నారు. దాంట్లో ఏమి అంటే ఏమీ లేదు. వాస్తవానికి ఈ ఫార్ములాలో పెట్టాల్సి వస్తే రేవంత్ రెడ్డి మీదనే కేసు పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే సక్సెసివ్ ప్రభుత్వంగా మీ బాధ్యత, గత ప్రభుత్వం చేసిన పనులను కొనసాగించాల్సిన బాధ్యత, వాటిని పూర్తి చేయాల్సిన బాధ్యత, ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం తీసుకోవాల్సిన బాధ్యత, ఇవ్వాల్సిన చోట ఇవ్వాల్సిన బాధ్యత, ప్రభుత్వం కంటిన్యూషన్ ప్రాసెస్ కాబట్టి జరుగుతుంది, జరగాలి.
కానీ ఫార్ములా ఈ రేస్ పెట్టలేకపోవడం నీ చేతగాంతనం, నీకు జ్ఞానం లేకపోవడం, దానివల్ల రాష్ట్రానికి ఎంత ఉపయోగం అవుతుందో తెలియలేకపోవడం, నీకున్న జ్ఞానం పరిమితమైంది, తెలుసుకునే అలవాటు కూడా లేదు, ఇంకో నుంచి నేర్చుకునే అలవాటు కూడా లేదు. పైగా దాని మీద నేను ఎందుకు కేసు పెడతా అని, కేసు నీ మీదనే పెడతాం, నీ మీదనే అవుతుంది. ఎందుకంటే ఎవరికైతే పైసలు చేరినాయో వాడిని కలిసిండు, నువ్వు వాడు కలిసి మిలాఖత్ అయిండ్రు. వాని కాడ డబ్బులు వసూలు చేయాల్సింది చేయకుండా సాటుగా వాని కాడ ఏదో డబ్బులు తీసుకున్నట్టున్నావు. అందుకనే దొంగ డ్రామా చేస్తూ ఇవాళ ఏందో సేపు ఒక లీక్ ఇచ్చి, ఎప్పుడో ఇచ్చింది నివేదిక వీళ్ళకాడనే ఉంది అది. కానీ నిన్న గ్రూప్ 1 విషయంలో నీ చేదగంతనం బయటపడిన తర్వాత తెలంగాణ యువత ముందట నువ్వు తలదించుకునే స్థితి వచ్చిన రోజు ఓ నాటకం వేసి మీడియాలో కొంత స్పేస్ ఆక్యుపై చేద్దామని చెప్పి ఏదో మాట్లాడినావు. కానీ ఇది లొట్ట పీస్ కేసు అనే సంగతి కేటీఆర్ గారు ఆనాడే చెప్పిండు, ప్రజలందరికీ కూడా తెలుసు. వీటితో ఏమి కాదనే సంగతి అందరికీ కూడా తెలుసు. నిజంగా కేసు పెట్టాల్సి వస్తే నిన్ను 100 సార్లు జైలు పరిస్థితి వచ్చింది ఈ 2 ఏళ్ల పరిపాలనలో. నువ్వు చేసిన దుర్మార్గాలకి, నువ్వు చేస్తున్న మోసాలకి, ప్రజలకి ఇచ్చిన హామీ ఒక్కటి నెరవేర్చకపోగా ఈ రకంగా నేనేదో మీడియాలో స్పేస్ ఆక్యుపై చేస్తామేమో తిట్టో భయపెట్టించో లేదా నీ తాబేదారులతోనే, కానీ ప్రజల మైండ్లలో స్పేస్ ఆక్యుపై చేయలేవు. రైతులు ఎట్లా శాపనార్థాలు పెడుతురో చూస్తున్నాం, మహిళలు ఎట్లా శాపనార్థాలు పెడుతురో చూస్తున్నాం, యువత ఎంత కోపంగా ఉందో చూస్తున్నాం. నువ్వు నీ చేత చంపబడ్డ విద్యార్థులు 100 మంది పైగా ఇప్పటివరకు నువ్వు పెట్టిన విషాహారం వల్ల చచ్చిపోయిన విద్యార్థులు, వాళ్ళ ఆత్మలు కూడా నీ చుట్టే తిరుగుతుంటాయి. ఒక్కటి కూడా తప్పుకోలేవు నువ్వు చేసిన పాపాల నుంచి. ఇవాళ ఏదో గిది దీంతో ఒక పూట గడుపుకుంటా అని అనుకుంటున్నామేమో, ఈ పూట గడుపుకోవడాలు ఆ నిమిషానికి ఎలా తీసుకోవడాలు కాదు ప్రభుత్వం అంటే. ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇక నువ్వు కేసీఆర్ని తిట్టడం, కేసులు పెడతాననడం ఇవి ఒడిచిపోయినాయి, ఇక బంద్ చేసుకో ఇవి. ఈ చిల్లర టాక్టిక్స్తో నువ్వు ప్రజల్ని ఏమార్చలేవు. కొత్తది ఏదైనా వెతుక్కో రేవంత్ రెడ్డి. ఈ ఫార్ములాలు, ఈ ఫార్ములాలు, ఏ ఫార్ములాలు, అన్ని ఫార్ములాలు వచ్చిపోయినాయి. నీ ఫార్ములానే పనికి మాలింది అని అర్థమైపోయింది ప్రజలకి. నీ డైవర్షన్ ఫార్ములానే ఒక ఫాల్స్ అనే విషయం ప్రజలకు అర్థమైపోయింది. ఇక నువ్వు ఇప్పటికి ప్రజల్ని మోసం చేస్తా అనుకుంటే నీ తెలివి తక్కువతనం. ఈ పనికిమాలి అన్నీ కూడా ఉంటాయి. రైతులు యూరియా కొరకు అవతల పడిగాపులు కాస్తున్నారు.
వాళ్ళ శాపనార్థాలు కూడా ఏడికి పోవు, గుర్తుపెట్టుకో. ఇవి కొత్తగా ఇయ్యాలేందో నువ్వు చెప్పలే, దీంతోనేమో అయ్యేదేం లేదు. ఒక పూట మీడియాలో ఉంటే ఉండొచ్చు, కానీ నువ్వు శాశ్వతంగా తెలంగాణ ప్రజల దృష్టిలో మాత్రం ద్రోహిగానే మిగిలిపోతా ఉందలేం సందేహం లేదు. బహుశా నీకు ఎక్కువ కాలం కూడా లేనట్టుంది, సమయం కూడా దగ్గర పడ్డట్టుంది. ఎందుకంటే నువ్వు చేసిన పనితోని, నువ్వు చేస్తున్న పనితోని మూడి మందం బహిరంగంగానే బయటపెట్టు, చోటబాయి బడేబాయిల మందం.